హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravanamma house. ఈరోజు ఏంటంటే నాలుగు రకాలు కూరగాయలు కోసామండి. దొండపాది మామూలుగా అంతకుముందు శుభ్రంగా ఎండిపోయిందండి. ఈ ఆకంతా ఎండిపోయి తీగ ఒక్కటే ఉండింది. ఇప్పుడు మళ్ళీ చిగురు వచ్చి బాగా కాయలు బాగా కాసిందండి. చూడండి, అసలు అర్థం కాకుండానే దొండ తీగ చాలా కాయలు బాగా కాసిద్ది. అసలు మామూలుగా ఈ నాటుకాయలు కదా, చాలా కాసిద్దండి, కనపడదు, అర్థం కాదు. పోతే టమాటాలు కూడా కొన్ని కోసామండి. టమాటాలు కోసాము, రెండు జామకాయలు కోసాము. మామూలుగా కాకర చెట్టు రెండే రెండు కాయలు కాసింది, కాకరకాయలు కూడా రెండు కాయలు కాసింది, కోసామండి అవి కూడా. కానీ వీడియో తీసింది అది కట్ అయిపోయిందండి, మీకు అది చూపించలేకపోయాము ఆ వీడియో. అదిగో చూడండి, అసలుకి ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, కొన్ని వదిలేస్తున్నాము, పూత కూడా ఉంది. ఇదేనండి ఫస్ట్ సారి కొయ్యటము. ఇంకా చెట్టు ఎండిపోయిన తర్వాత మళ్ళీ తీగలు వచ్చి కాసిన తర్వాత కాయలు కొయ్యటము. అసలుకి భలే బాధ వేసిందండి, శుభ్రంగా ఆకంతా ఎండిపోయేసరికి. చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి. అదిగో చూడండి, మునక్కాయలు, టమాటాలు, రెండు జామకాయలు, రెండు కాకరకాయలు ఇవి కోసామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.